క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుడిచే గాఢంగా ప్రేమించబడ్డారు. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదకొండు నుండి పదమూడవ వచనాలు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. దేవునికి మనపై ఉన్న ప్రేమపై మన విశ్వాసము మన క్రైస్తవ విశ్వాసానికి పునాది. ఇది మన క్రైస్తవ నడకతో కలిగి ఉంది. డేవిడ్ బెన్నర్ తన పుస్తకం the gift of being your సెల్ఫ్లో ఇలా రాశాడు. దేవునిచే మనం ఎంతగా ప్రేమించబడ్డామో అనే జ్ఞానంతో ప్రారంభమైతే తప్ప దేవుని తెలుసుకోవడము లేదా తనను తాను తెలుసుకోవడంలో ఎటువంటి పురోగతి సాధించలేము. మనల్ని మనం తెలుసుకోవాలంటే ముందుగా మనము దేవుడిచే ఎంత ప్రేమిస్తున్నామో తెలుసుకోవటం ద్వారా ప్రారంభమవుతుంది. దేవుని ప్రేమ నుండి మనల్ని ఏది విడదీయదని నమ్మేంత వరకు మనం చేయగలిగినది చేస్తాము. ఒకవేళ చేయలేకపోతే మనము క్రైస్తవ పరివర్తన పాఠశాల యొక్క ప్రాథమిక తరగతుల్లోనే ఉండిపోతాము. దేవుని ప్రేమ గురించి మనం తెలుసుకోవడంలో ఖచ్చితమైన నిజమైన పరివర్తన చెందాలంటే దేవుని ప్రేమ మన గుర్తింపుకు ఆధారం కావాలి. మన గుర్తింపు అనేది మనల్ని మనము అనుభవించేది, మనలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండేది. దేవునిపై ఆధారపడిన గుర్తింపు అంటే మనము ఎవరో ఆలోచించినప్పుడు మొదటగా గుర్తుకు వచ్చేది దేవునిచే గాఢంగా ప్రేమించబడిన వ్యక్తిగా మన స్థితి. ఇలాంటి హామీలే వ్యక్తిని మార్చేస్తాయి. ఈ ఆహా అవగాహనే జీవిత గమనాన్ని మారుస్తుంది. ఈ సాక్షాత్కారమే ఆయనలో మనల్ని అంగీకరించే ధైర్యాన్ని ఇస్తుంది. మరియు మనము ఎవరిని కలిగి ఉండాలని మనం అనుకుంటున్నామో వారిని విడిచిపెట్టాలి. ఈ విషయము దావీదుకి తెలుసు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని వ్రాసినట్లుగా అతని స్వరంలో ఆనందాన్ని మనము వినవచ్చు. ఈ రకమైన ప్రేమ, కృప మరియు క్షమాపణ మన ఆత్మలో లోతైన మంటను రేకెత్తిస్తుంది. మీరు దేవునికి ఎంత విలువైన వారన్న తాజా అవగాహనతో ఈరోజు ప్రారంభించండి. దేవుడు మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.